హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఎటు చూసినా వరి చేలండి. ఇంత పచ్చని చేలుమాట చూసారా? ఇంకా పండడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఆ పక్క చేనుకి ఈ పక్క చేనుకి డిఫరెంట్ చూడండి, ఎల్లోగా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది చూపించేది మా చేను చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఈ కొబ్బరి చెట్లు ఉన్న చూడండి, ఆ చేను కాకుండా పక్క చేను అన్నమాట. మీకు ఒక గీతలా కనిపిస్తుంది చూడండి, కొంచెం హైట్ ఉన్నదన్నమాట చేను అనేది. అది మాదండి. ఒక 8 years 9 years back తీసుకున్నాము. ఎప్పుడూ వెళ్ళలేదు ఈ చేను దగ్గరికి, ఇదే ఫస్ట్ టైము. అది మీకు చూపిస్తున్నాను. మా పిల్లల్ని తీసుకెళ్ళలేదు, వాళ్ళు అడుగుతున్నారు అన్నమాట. అంటే ఇప్పుడు వెళ్ళడానికి కుదరదు. ఇవి కోసేస్తారు చూడండి, కోతలు అయిపోతే చూడండి, అప్పుడు నడవడానికి అది బాగుంటుంది. కానీ ఇప్పుడు వెళ్తే ఇంత పచ్చదనం కనిపిస్తుంది, బాగుంటుంది. పొలాల మధ్యన ఉంటుందండి ఇది. అందుకని ఎప్పుడు వెళ్ళడానికి ఇటు సైడ్ అటు సైడ్ కాలువ ఉంటుంది అన్నమాట. నడవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారా, ఇదేనండి మా చేను. ఇదంతా కాలువ అన్నమాట, చాలా పెద్ద కాలువ ఇది. గడ్డ అనేది అల్లేసింది అన్నమాట. అటు సైడ్కి వెళ్ళడానికి ఏదో ఒకటి స్తంభమో లేకపోతే మనకి తాడి చెట్లు ఉంటాయి చూడండి, అలాంటివి వేస్తూ ఉంటారు నడవడానికి. వంతులు ఉంటాయి కానీ ఎక్కడి నుంచో నడుచుకుంటూ రావాలి మళ్ళీని. చూసారా మా చేను, నచ్చిందా మీకు? నచ్చితే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. అక్కడికి వెళ్ళాలనిపించింది కానీ వెళ్ళడానికి ఇక్కడ మరి ఎటు నుంచి వెళ్తారో తెలియదు నాకు. ఇక్కడ ఎటు చూసినా పొలాలేనండి, నలుదిక్కులు చూసినా వరి పంట అన్నమాట, వరి చేలు. మా ఆంధ్ర సైడ్ అయితే వరి చేలు అంటారు వీటిని. ఇంకా రెడీ అవుతున్నాయి కోతలకి, ఇంకా అయిపోతుంది, ధాన్యం బాగానే ఉన్నది చూడండి. ఇవి కొన్ని తెంపుకొచ్చాను మా పక్షులకి. మా చిన్న చిన్న పిట్టలు ఉన్నాయి కదా, వాటికి కొన్ని తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు చూడండి. చూసారా, ఎటు చూసిన పచ్చదనమేనండి. ఇప్పుడు న్యూ మ్యారేజెస్ చేసుకునే వాళ్ళందరూ ఫోటో షూట్ తీసుకున్నారు కదా, ఇంత పచ్చని పొలాల మధ్యన తీసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు కానీ ఇంత మంచి ప్లేస్లో తీసుకుని ఎంత బాగా వస్తాయి ఫొటోస్, వీడియోస్. అటు సైడ్ ఇటు సైడు ఇలా కొబ్బరి చెట్లు అనేవి ఉన్నాయి చూడండి. కాలువకి అటు సైడు ఇటు సైడు ఉన్నాయండి. కొన్ని చెట్లు పోతే అయిగోండి చిన్న చిన్న చెట్లు వేసారు చూడండి. ఈవినింగ్ టైం వెళ్ళామన్నమాట మేమైతేని. చాలా బాగుంది. మీకు షార్ట్లోనైనా ఎందులో పెడతాను. కొంగలండి, మేము వెళ్తున్నా కానీ అవి కదలట్లేదు అన్నమాట. ఎందుకంటే మా ప్లేస్ దగ్గరికి మీరు వచ్చారు ఏంటి, మేము ఎందుకు కదలాలి అన్నట్టుగా చూస్తున్నాయి అవి. కాలువ ఇదిగోండి. చెరువులు ఉంటాయి, కాలువలు ఉంటాయి. మామిడి చెట్లు చూడండి. చెరువులు మా చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువ ఉండేయండి, ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. వాటిని కూడా వరి చేలు కింద చేసేసారన్నమాట. ఇదిగోండి చెరువు అన్నాను కదా, ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా గడ్డి, మన పశువులకి అది గడ్డి, ఇంకా చిన్న చిన్న పాకలు, ఇలాంటివి చూస్తే చాలా బాగుంటుందండి. మీకు నచ్చుతుందా మరి? కొన్ని తీసుకొచ్చాను మా పిచ్చుకలకి అనేవి. ఈ పొలాల మధ్యన ఒక్కొక్క పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా తాటి చెట్లైనా ఏదో ఒకటి మామిడి చెట్లైనా చాలా పెద్దవి ఉంటాయి అన్నమాట. బాగుంటుంది ఇలా మధ్యలో ఉంటే. ఇవన్నీ వరి చేలేనండి. మా ఆంధ్ర సైడు వరి చేలని అంటారు వీటిని. నడవడానికి ఇలా ఉంటుంది అన్నమాట ప్లేస్ అనేది. కాలువ, మళ్ళీ కాలువకి అటు సైడ్ కూడా చెట్లు పెడతారు, ఇటు సైడు ఇటువైపు మళ్ళీ చేలు. ఈ వాటర్ అనేది మనకి చేలుకి అది పడుతూ ఉంటారన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, గ్రీన్గా ఉన్నాయి, డార్క్ గ్రీన్ ఉన్నాయి.
చాలా చల్లగా ఉన్నది. ఈవినింగ్ టైం వెళ్ళాం మేము, బాగా అనిపించింది. పిల్లల్ని అదే సరదాగా ఇక్కడికి తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.